Hi friends, welcome back to our channel PVR Film Update. Friends, ఈ వీడియోలో మనం ఓజీ మూవీ 3 రోజులు వరల్డ్ వైడ్గా ఎంత కలెక్ట్ చేసింది దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఈ 3 రోజులకి 200 కోట్ల 85 లక్షలు అయితే సంపాదించింది. 200 crores 85 lakhs అయితే సంపాదించింది ఓజీ మూవీ 3 డేస్కి. ఇంకా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 138.90 లక్షలు, 91 లక్షలు, 138.91 lakhs. India gross వచ్చేసి 145 కోట్ల 85 లక్షలు. ఓవర్సీస్ వచ్చేసి 3 రోజులకి 55 కోట్లు అయితే సంపాదించింది. మొత్తం కలెక్షన్లు 200 కోట్ల 85 లక్షలు అయితే సంపాదించింది ఓజీ మూవీ 3 డేస్లో. OG 3 days movie total collection worldwide 200 crores 85 lakhs. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.